ధన్యవాదాలు అధ్యక్ష సూటిగా స్పష్టంగా రెండే విషయాల్లో చెప్తాను అధ్యక్ష నేను మాట్లాడబోయే అంశం సభా నాయకుడు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగా గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో జరిగినటువంటి ఒక మహా కుట్ర ఈ కుట్ర నేను మాట్లాడలేదు అధ్యక్ష గత రాత్రి ఏవిఎన్ బిగ్ డిబేట్ లో వెంకట స్వయంగా సీనియర్ ఐఏఎస్ అధికారి విశ్రాంత ఐఏఎస్ అధికారి పివి రమేష్ గారు చాలా స్పష్టంగా చెప్పారు అధ్యక్ష గత రాత్రి వచ్చే అంశాలని ఈరోజు ఆంధ్రజ్యోతిలో ప్రముఖంగా వచ్చాయి అధ్యక్ష దీంట్లో పివీ రమేష్ గారు చెప్పినటువంటి మాట ఏమిటంటే నేను ఏనాడు కూడా స్కిల్ డెవలప్మెంట్ కేసులో పొరపాటు జరిగింది అని చెప్పలేదు స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఆ యొక్క చంద్రబాబు నాయుడు గారిని జై ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఫైల్ మాయం చేశారు ఎందుకంటే ఏక కాలంలో మూడు దగ్గర స్కిల్ డెవలప్మెంట్ తో సిఐడి లోఎం అంతా కూడా ఫైల్ మాయం కావాలంటే సీఎం ఆఫీస్ లో ఉండే పెద్దల జోక్యం ఉంటేనే సాధ్యం అవుతుందని చెప్పని వారు స్పష్టంగా చెప్పారు అధ్యక్ష మరి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి మీద జరిగినటువంటి కుట్ర ఒక వ్యక్తి మీద జరిగిన కుట్ర కాదు అధ్యక్ష ఒక హై ప్రొఫైల్ వ్యక్తి మీద ఇంత పెద్ద కుట్ర జరిగితే ఇక ప్రజల మీద ఎలాంటి కుట్రలు ప్రభుత్వ పోట్బలంతో జరుగుతాయి గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లాంటి ప్రభుత్వాలు మళ్లీ భవిష్యత్తు అవకాశం ఉంటే ఎలాంటి కుట్రలు జరుగుతాయి చాలా స్పష్టంగా చెప్పారు అధ్యక్ష చాలా స్పష్టంగా పివి రమేష్ గారు కొత్తగా ఈ రోజు చెప్తున్నారు అధ్యక్ష గతంలో చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు పివీ రమేష్ గారు కాంగ్రెస్ పార్టీ జనరల్ గారి చంద్రబాబు గారి మీద కేసు రిజిస్టర్ చేశామని స్కిల్ డెవలప్మెంట్ లో ఎలాంటి జరగలేదు కొన్ని లక్షల మందికి మేలు జరిగాయి నా యొక్క స్టేట్మెంట్ ని ఫ్యాబ్రికేట్ చేస్తున్నారని అదే మాట రాత్రి కూడా చెప్పారు అధ్యక్ష ఒక సీనియర్ విశ్రాంత అధికారి కేసుని వాంగ్మూలాన్ని ఫ్యాబ్రికేట్ చేశారంటే తప్పుదారి పట్టించారంటే ఇది ఒక మహా కుట్ర అధ్యక్ష దీని మీద ప్రభుత్వం స్పందించాలా మిమ్మల్ని కూడా అడుగుతున్న అధ్యక్ష నేను ఎందుకంటే సభానాయకుడు ముఖ్యమంత్రి గారి మీద గౌరవ మర్యాదలకు సంబంధించి యాభై మూడు రోజులు జైల్లో దుర్మార్గంగా పెట్టిన కుట్ర సంబంధించి స్వయంగా విశ్రాంతి ఐఏఎస్ అధికారి డిజిపి గారికి లేఖ రాశారు విశ్రాంతి ఐఏఎస్ అధికారి దీని మీద విచారణ చేయమని డీజీపీ గారికి లేఖ రాస్తే ఆ లేఖ మీద డీజీపీ గారు స్పందించారా లేదా స్పందించుకుంటే ఎందుకు స్పందించలేదు స్పందించి ఉంటే ఏం జరిగింది దీని మీద తేల్చాలా దయచేసి మన కోరేది ఈ రోజు జీరో ఓవర్ ని రద్దు చేయండి జీరో ఓవర్ ని రద్దు చేసి సభలో ఉన్నటువంటి సభ్యుల అందరి అభిప్రాయాలు తెలుసుకోండి ఇది చాలా ముఖ్యమైన అంశం వల్ల విశ్రాంత ఐఏఎస్ అధికారి స్వయంగా మీడియా ముందుకొచ్చి వచ్చి చెప్తున్న మాట వారు కొత్తగా ఇప్పుడు చెప్పే మాటలు కాదు ఆనాడే చెప్పి ఉన్నారు రెండు సీరియస్ గా తీసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నారు జీరో అవర్ కంటిన్యూ అవుతుంది ఇది చాలా ఇంపార్టెంట్ సబ్జెక్ట్ కాబట్టి దాన్ని సెపరేట్ గా డీల్ చేద్దాం దానికి జీరో అవర్ ని క్యాన్సిల్ చేసేసి చేయవలసిన అవసరం ఇక్కడ సమాధానాలు ఉండవండి జీరో అవర్ లో సమాధానాలు ఉండవు దయచేసి సీనియర్ శాసనసభ్యులు